సార్, ప్రస్తుతం ఏపీలో రోడ్ల పరిస్థితి ఎలా ఉందండి? ఎందుకంటే చంద్రబాబు గారు సంక్రాంతిలోపు ఏవైతే గుంతలు ఉన్నాయో ఆ గుంతలన్నీ పూడ్చేయమనేసి అయితే ఆదేశాలు ఇచ్చారు. ప్రస్తుతం ఆ పనులు జరుగుతున్నాయా లేదా అంటే ఏం చెప్తారు మీరు?
నేను ప్రస్తుతానికి మైలవరం నియోజకవర్గం ఉంటానండి. మైలవరం నుండి విసనపేట వెళ్ళే రూటు ఎంత దారుణంగా ఉండేదంటే మైలవరం నియోజకవర్గంలో ఏ ఒక్కరిని అడిగినా కానీ చెప్తారు. అదే ఈ రోజు వెళ్తే అంటే గుంటలు పూడవటానికి ఈ ప్రభుత్వం ఎంత కష్టపడాల్సి వస్తుంది అనేది రాష్ట్ర ప్రజలందరూ ఆలోచిస్తున్నారు. చెప్పిన మాట ప్రకారం ఈ 100 రోజుల్లో తీసుకున్నట్టయితే చెప్పిన మాట ప్రకారం ప్రభుత్వం అన్నీ చేసుకుంటూ వస్తుంది. అదేవిధంగా సంక్రాంతి లోపల ఈ రాష్ట్రంలో గుంటలు లేని రోడ్లు చేస్తామని చెప్పారు. ఆ విధంగా చేస్తారు. ఎవరికైనా డౌట్ ఉంటే చెప్పండి అని కూడా చెప్తున్నారు. ఓపెన్ ఛాలెంజ్ చెప్తున్నారు. దాంట్లో ఇంకా ఆలోచించాల్సిన అవసరం లేదు. అంటే బాబు గారు ఏ విధంగా రోడ్ల మీద దృష్టి పెట్టారు, సమాజం మీద దృష్టి పెట్టారు, బడుగు బలహీన వర్గాల మీద దృష్టి పెట్టారు, ప్రభుత్వం ఏ విధంగా గవర్నెన్స్గా పనిచేయాలని చెప్పేసి మినిస్టర్లు ఎమ్మెల్యేలు హెచ్చరిస్తూ ముందుకెళ్తున్నారు, ఆఫీసర్లు ఏ విధంగా ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేసేలాగా ఏ విధంగానే చెప్పేసి రాష్ట్ర ప్రజలందరూ తెలుసుకుంటున్నారు. రాబోయే కాలంలో ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ప్రతి ఒక్కరు భావిస్తున్నారు. దీంట్లో డౌటే లేదండి.
అంటే గతంలో ఎలా ఉండేవండి రోడ్లు అసలు?
సార్, నేను కారు వేసుకుని తిరిగేవాడిని, రాష్ట్రం అంతా తిరిగాను. జగన్ రెడ్డి ఎవరైతే మాట ఇచ్చి మడం తిప్పనని చెప్పేసి తప్పాడో దాని ప్రకారం మేము రాష్ట్రం అంతా తిరిగాము. ఏ జిల్లాకి వెళ్ళినా, ఏ నియోజకవర్గానికి వెళ్ళినా అసలు వర్షం పడిందంటే బైక్ మీద వెళ్ళినోడు ఇంటికి వస్తాడో రాని పరిస్థితి, కారు మీద వెళ్తే దాదాపు 20-30 వేల రూపాయలు ఖర్చు అయిపోయేది. అలాంటి పరిస్థితుల నుండి ఈరోజు ప్రశాంతంగా ఎక్కడికైనా వెళ్ళగలిగే పరిస్థితికి వచ్చింది. 50% అయినట్టుంది, ఇంకా టైం ఉంది, అది పూర్తిగా అయిపోతుంది. జనవరికి కంప్లీట్ చేస్తారనేది అందరికీ నమ్మకం అండి.
అంటే గతంలో రోడ్లు అధ్వానంగా ఉండడం వల్ల ప్రమాదాలు ఎక్కువగా జరిగేవి. నెక్స్ట్ ఏదైతే రోడ్ల పైన సర్వీస్ చేస్తూ తిరిగే వాళ్ళు, ట్యాక్సీ వాళ్ళు కావచ్చు, ఆటో వాళ్ళు కావచ్చు, అంటే బస్సులు ట్రావెల్స్ వాళ్ళు కావచ్చు, ఎక్కువ రోడ్ల మీద కంటే ఎక్కువ మెకానిక్ గ్యారేజీలోనే, మెకానిక్ షెడ్లోనే ఎక్కువ వెహికల్ ఉండేవి అనేసి అయితే చెప్తున్నారు. నిజమేనా?
అది నిజమండి. ఎందుకు నా వెహికలే పెట్టుకున్నాం కదా, నా వెహికలే దానికి ఎగ్జాంపుల్. ఆ విధంగా రోడ్లు లేకపోవటం వలన అనేక రకంగా ఇక్కడి నుంచి గుడివాడ వెళ్ళాలంటే అసలుకి మనిషి ఉంటాడో లేనో పరిస్థితి. నేను ఆర్మీలో పనిచేసి వచ్చాను, దేశమంతా తిరిగాను, విదేశాలకు కూడా వెళ్ళాను. ఎక్కడ ఇలాంటి పరిస్థితి చూడలేదు. గత 5 సంవత్సరాల్లో రోడ్ల పరిస్థితి ఎంత దయనీయంగా ఉందంటే దేశంలో ఎక్కడ కూడా అలాంటి పరిస్థితి చూడలేదు. యూపీ అలాంటి చోట కూడా బాగానే ఉంది, కొండల్లో వెళ్ళే ఉత్తరాఖండ్ కానివ్వండి, కాశ్మీర్లో కానీ అక్కడ కూడా బాగానే ఉన్నాయి. ఇక్కడ అలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితులు ఉన్నాయి. రాబోయే కాలంలో మంచి జరిగిద్ది, చంద్రబాబు గారు చేస్తారని మాకు గట్టి నమ్మకం ఉందండి.
ఎందుకు సార్ అసలు గత గవర్నమెంట్ అంటే మౌలిక సదుపాయాల దృష్ట్యా లేదంటే రోడ్ల దృష్టి ఎందుకు పట్టించుకోలేదంటే ఏం చెప్తారు?
ఏదైతే మ్యాండేట్ ఇచ్చారో ప్రజలు దాన్ని చూసి ఎర్రవీకారు. మాకేంటి, మేము ఏమైనా చేయొచ్చు, మేము రాజ్యాంగానికి అతీతులము, మేము ఏదైనా చేసుకోవచ్చు, ఇది రాజ్యాంగం బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగం కాదు, నా సొంత రాజ్యాంగమే నడుపుకోవచ్చు అని భ్రమలోకి వెళ్ళిపోయి జగన్మోహన్ రెడ్డి గారు అసభ్యకరంగా మాట్లాడించటము, ఎమ్మెల్యేలకు అసలు బాధ్యత లేకుండా ప్రవర్తించటము, ఆ పార్టీలో ఉన్న నాయకుల్ని పట్టించుకునే పరిస్థితి లేదు ఎమ్మెల్యేలు కూడా. అంటే ఒక నియంతలాగా ఆ విధంగా పరిపాలన చేశాడు. అసలు ఎవరంటే లెక్కలేదు. కేవలం డబ్బుల్ని ఏ విధంగా దోసుకోవాలి, మద్యం ద్వారా ఏ విధంగా దోసుకోవాలి, మైనింగ్ ద్వారా ఏ విధంగా దోసుకోవాలి, బియ్యం ద్వారా ఏ విధంగా దోసుకోవాలి, ఇసుక ద్వారా ఏ విధంగా దోసుకోవాలి, వీటిల్నే దృష్టిలో పెట్టుకొని కేవలం అదే. అంతకుముందు గవర్నమెంట్ ఏదన్నా ఉంటే కాంట్రాక్ట్ పని చేస్తే 2% 5% వచ్చిందని అందరూ చెప్తారు. పని చేసిన తర్వాత 6 నెలలకు సంవత్సరానికి వచ్చాయి.
జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో అదేం లేదు, ఏ రోజు కలెక్షన్ ఆ రోజే. గన్నవరం నియోజకవర్గంలో చూసింటే వంశీ గారు చేసిన విచ్చలవిడి మైనింగ్ ఏదో ఉందో మైలవరం నియోజకవర్గంలో కానివ్వండి, నూజివీడు నియోజకవర్గంలో కానీ ఆ రోజు 100 లారీలు వెళ్ళంటే ఆ రోజుకి ఆ రోజు వసూలు చేసుకోవటం, ఏ రోజుకి ఆ రోజు 10 లక్షలు 15 లక్షలు వసూలు చేసుకున్న పరిస్థితి. లేదంటే బెదిరించేవారు.
రీసెంట్గా చూస్తే కొడాలి నాని అంశంలో కూడా ఏదో టిడ్కో ఇళ్ళకి సంబంధించి అక్కడ మట్టి గ్రావెల్ తోలే అంశంలో కూడా 40 కోట్లు అవకతవకలు జరిగాయని చెప్పేసి కూడా వార్త వస్తుంది, ప్రచారం జరుగుతుంది. నిజమంటారా?
నిజమేనండి, కొడాలి నాని కానివ్వండి, వంశీ కానివ్వండి. వంశీ మీద నేను హైకోర్టులో పిల్లు కూడా వేసాను, అక్రమ మైనింగ్ చేస్తున్నా. వాళ్ళ మనుషులు రంగానే అతను ఇప్పుడు అరెస్ట్ అయ్యి లోన్ ఉన్నాడు. వాళ్ళందరూ కూడా బెదిరించి వినకపోతే పెద్ద పెద్ద కంపెనీలు, మెగా కంపెనీ లాంటివి కూడా కమిషన్ ఇస్తేనే అసలు నియోజకవర్గంలో కాలు పెట్టాలంటే మట్టి విషయంలో, ఇసుక విషయంలో డబ్బు లేకుండా ఎవ్వడు ఏం చేసే పని లేదు. అవన్నీ చేశారు. కాబట్టి వీటిలన్నీ నిరూపించడం కష్టమైన పరిస్థితి. ఎందుకంటే దీన్ని తీవ్రమైన ఎంక్వైరీ చేయాలి, ఎవిడెన్స్ పట్టుకోవాలి. కానీ అవినీతి మాత్రం 100% జరిగింది. నియోజకవర్గాల్లో రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ నమ్ముతున్నారు.
ఎట్లా ఉన్నాయి ఇప్పుడు మీ ఏరియాలో రోడ్లు? ఎట్లా కర్నూలు నుండి వస్తున్నారు కదా, ఎలా ఉన్నాయి ఓవరాల్గా రోడ్లు ఎలా ఉన్నాయి?
ఇప్పుడు రోడ్లు చంద్రబాబు గారు మొదలుపెట్టినారు, బాగున్నాయి రోడ్లు. గతంలో కంటే చాలా మేలు. గతంలో డ్రైవర్లకు పాపం నడుము నొప్పులు, బాడీ పెయిన్స్, యాక్సిడెంట్లు, కొంచెం చచ్చిపోవడారు. 2 వెహికల్స్ ఏమో చెప్పడం లేవు, ఘోరమ ఘోరం. ఆటోలు చాలా మంది చచ్చిపోయారు మా కళ్ళ ముందే. ఇప్పుడు దానికన్నా ముందు కంటే ఇప్పుడు చాలా మేలు, చాలా చాలా అంటే చాలా మేలు.
అంటే పనులు జరుగుతున్నాయి. ఎందుకంటే సంక్రాంతిలోపు మొత్తం రోడ్లన్నీ కంప్లీట్ చేసేయాలి, అంటే గుంతలన్నీ ఎక్కడ కూడా పూర్తి చేయాలి, గుంతలు లేకుండా అని చెప్పేసి అయితే బాబు గారు ఇచ్చారు 100 రోజుల యాక్షన్ ప్లాన్. మరి పనులు స్టార్ట్ అయినాయి అంటారా?
స్టార్ట్ అని మా ఊళ్ళో చుట్టుపక్కల దాదాపు ఒక 30% అయిపోయింది ఇప్పటికే.
ఓకే.
ఇప్పుడు రోడ్డు బాగుండేవి, ప్యాచెస్ చేస్తున్నారు, బాగా లెవెల్ ప్యాచెస్ చేస్తున్నారు, హ్యాపీగా ఉండరు ప్రజలు. బతికి బాగా టీడీపీ ప్రభుత్వం వచ్చింది, రోడ్డు బాగా పడినాయి, మా బతుకులు బాగా పడినాయని వాళ్ళే ఖుదే చెప్తున్నారు, మేము చెప్పేది కాదు.
ప్రజెంట్ రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి ఎలా ఉందండి? ఎందుకంటే సంక్రాంతిలోపు గుంతలన్నీ పూర్తి చేయమని అయితే చంద్రబాబు గారు ఆదేశించారు. ప్రస్తుతం ఎలా ఉంది పరిస్థితి? స్టార్ట్ అయినాయా?
ప్రస్తుతం అంటే ఒక పక్క నుంచి మొదలుపెట్టారండి, పనులు జరుగుతున్నాయి. మాకైతే నమ్మకం ఉంది సంక్రాంతిలోపు అవుతాయని.
గతంలో ఎట్లా ఉండేవండి రోడ్లు?
గతంలో పరిస్థితి అంటే ఒక రోడ్లు దారుణం అండి. ఇప్పుడు ఎందుకంటే ఇక్కడి నుంచి ఒక్కో చోట వెళ్తా ఉంటే కారు వెళ్తా ఉంటే కారుకు సరిపడా గొయ్యి ఉండేది ఒక్కో చోట. అలాంటి పరిస్థితులు ఏంటంటే నిదానంగా మెరుగుపడుతున్నాయి. ఇప్పుడు మాకున్నటువంటి నమ్మకం ఏంటంటే ప్రజలకి ఈ కంప్లీట్ అవుతాయి, బాబు గారు చెప్పిన దాని ప్రకారం పని అవుతుంది అనేది ఉంది మా నమ్మకం.
ఎందుకు గత ప్రభుత్వం రోడ్లను ఎక్కడ కూడా పట్టించుకోలేదు సార్ అంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు గత ప్రభుత్వం గురించి మనం విమర్శించలేం కదండి, ఎందుకంటే ఎవరి గురించి కూడా విమర్శించడం కాదు. మనకి ప్రజలకు కావాల్సింది సౌకర్యాలు. ఆ సౌకర్యాలు అనేది గత ప్రభుత్వం చేయలేకపోయింది కాబట్టి ప్రజలు తిరస్కరించారు.
ప్రభుత్వం ఎలా ఉండబోతుంది? మిగతా అన్ని విషయాలు రోడ్లు ఒకటే కాదు, పరిపాలన పరంగా ఎలా ఉండబోతుంది?
పరిపాలన ప్రభుత్వం అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అనేది, పార్టీ ప్రభుత్వం అనేది కొత్తగా రాష్ట్రంలో వచ్చింది కాదండి. ఇంతకు ముందు కూడా ప్రభుత్వం పనిచేసింది. లోగడ పనిచేసినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు రోడ్లు ఏంటి ఇలాంటి వాటి మీద చాలా గట్టిగా దృష్టి పెట్టి చేపించేవారు. కాబట్టి ఇప్పుడు కూడా ఏంటంటే ఆయన వల్ల ఈ పనులు అవుతాయి అనేది ప్రజలకు గట్టి నమ్మకం ఉంది, అది అవుతాయి కూడా.